కోట్ల ప్రజలే నా కుటుంబం అని చెప్పి భావించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యంగా ఏ పేదింటి బిడ్డగా నేను పెరిగిందో ఆ పేద వాళ్లకు లాభం చేయడమే నా కర్తవ్యం అని చెప్పే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అమ్మా, ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి డబ్బులు ఇస్తుంది. ఆ డబ్బులతో మనకు పనులన్నీ అవుతూ ఉంటాయి. రాష్ట్రాల నుంచి వచ్చిన డబ్బులైనా కేంద్రం నుంచి వచ్చే డబ్బులైనా మనం పన్నులు కడితే వచ్చే డబ్బులు తప్ప ఎవరి ఇంట్లోకి తెచ్చి అనే విషయం మీకు తెలుసు. కానీ మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి 4 కోట్ల మందికి ఇల్లు కట్టించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆ రోజు నేను కూడా మంత్రిగా ఉన్నా. చాలా మంది అడిగారు, అయ్యా మీరు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పాను. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా పేదల గురించి ఇంత గొప్పగా ఆలోచించలేని చెప్పారు కదా మీరు. ప్రధానమంత్రులు చాలా మంది వచ్చిండ్రు పోయిండ్రు, కానీ పేదల గురించి పట్టించుకోవాలని చెప్పిండ్రు కదా మీరు. మీరు అందరికంటే దేశంలో ఎక్కడ లేని ఇళ్ళ కంటే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పింది. దాని ఖరీదు గ్రామాలలో 5,04,000 రూపాయలు, పట్టణాలలో దాని ఖరీదు 7,50,000 రూపాయలు. కట్టించిండా అమ్మా? ఇచ్చిండా ఇల్లు? ఇవాళ ఆనాడు మాలాంటి వాళ్ళం అడిగినాం, ఆనాడు మాలాంటి వాళ్ళం అడిగినాం, ఏమన్నాం? అరే కేంద్రం పైసలే మన పైసలే ఇల్లు తెచ్చి కట్టేవా అంటే ఆ కేంద్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా రండి ఎంఆర్పిఎస్ నాయకులారా రండి. ఇవాళ మోడీ గారు ఇల్లు ఇస్తా అన్నా కూడా తీసుకోలే, పేదలకు మాత్రం డబ్బులు పెట్టుకుని ఇవ్వలే. మిమ్మల్ని అడిగినాం, ఇక్కడ కూడా మాకు అధికారం ఇవ్వండి. తెలంగాణ ప్రజలు అడిగినాం మేము, మాకు అధికారాన్ని ఇవ్వండి, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కట్టేయలేదు, ఆ ఇల్లు కట్టించే బాధ్యత మా చేతిలో పెట్టమని చెప్పినాం. కానీ తెలంగాణ ప్రజలు ఎందుకో మమ్మల్ని పూర్తిగా విశ్వసించలేదు. కానీ మీకు హామీ ఇస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు గుర్తును గెలిపించండి, తప్పకుండా పేద ఇంటి కల నెరవేర్చే బాధ్యత మా చేతుల్లో పెట్టమని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ అమ్మ మహిళలు, ఇవాళ మీరు కూరగాయలు అమ్మటామే పైసలు లేకపోయినా కూడా ఇలా కూరగాయలు ఇస్తాను. చాయ్ ఎక్కడ కాడే పేటిఎం కార్డు వచ్చినాయి మీ దగ్గరికి? ఒకప్పుడు ఇవి ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు, ఇవి ప్రవేశపెడుతున్నప్పుడు గా చదువురాని మహిళలకు, గా కూరగాయలు అమ్ముకుంటలకు, గా ఛాయ్ అమ్ముకుంటలకు, గా కంకులు అమ్ముకుంటలకు గిరేం కార్డు అని నవ్వినా లేదా? కానీ వాళ్ళ రూపాయి చిల్లరతో సంబంధం లేకుండా రూపాయి చిల్లరతో సంబంధం లేకుండా కొన్న వస్తువు క్షణాల మీద డబ్బులు పే చేసి 50 కోట్ల మందికి అకౌంట్లు ఓపెన్ చేసి ఇంటర్నెట్ సౌకర్యం కల్పించి ఇవాళ ప్రతి పేదవాడికి ఆదుకున్న బిడ్డ నరేంద్ర మోడీ. అవునా కాదా మీరు చెప్పండి. మోడీ గారిని ఎందుకు ఇష్టపడుతున్నారు? మోడీ గారిని పట్టుకొని ఇష్టపడతలేరు. అంటే పేదవాడికి కూడా నరేంద్ర మోడీ గారు అందించిన ఫలితాలు అందినాయి. ఇవాళ రోడ్లు వేయడం గొప్పతనం కాదు, రైల్వే లైన్లు వేయడం గొప్పతనం కాదు, కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతున్నాయో ఇంతకుముందు మామూలు చెప్పినట్టుగా అవి సామాన్యుడి వరకు అందినాయి. కాబట్టే ఇవాళ కశ్మీర్లో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, మహారాష్ట్రలో ఉన్నా ఎవరిని అడిగినా ఒకటే అంటున్నారు, నా దేశం సుభిక్షంగా ఉంది, నా దేశం ప్రశాంతంగా ఉంది. ఒకనాడు లాగా రైల్వే స్టేషన్ ఎప్పుడు బాంబులు పేలుతాయో, బస్ స్టాండ్లో ఎప్పుడు బాంబులు పేలుతాయో, హోటల్లో ఎప్పుడు బాంబులు పేలుతాయో, మీకు తెలుసు. బట్టల షాప్ పోవాలంటే కూడా మెటల్ డిటెక్టర్ నుంచి పోవాలి, చెక్ చేసి పోవాలి. 10 ఏళ్ళుగా మనం చూస్తున్నాం, 10 ఏళ్ల కాలంలో ఎక్కడ మత విద్వేషాలు లేవు, 10 ఏళ్ల కాలంలో ఎక్కడ బాంబుల మోత లేదు, 10 ఏళ్ల కాలంలో జమ్మూ అండ్ కాశ్మీర్ లో సైనికులు బుల్లెట్ గాయాలతో రక్తం మడుగులలో కొట్టుకునే ఇలా సైనికులు లేరు. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే దేశం అన్ని ప్రాంతాలలో ప్రశాంతంగా బతుకుతున్నది, ఎదుగుతున్నది. ఇవాళ మీకు ఒకప్పుడు రైల్వే స్టేషన్ ఎట్లుండమ్మా, పందికొక్కులు, ఎలుకలు, ఈగలు, దోమలు, మురికి, కంపు. కానీ ఇవాళ ఉన్నాయి అట్లా? ఇవాళ రైల్వే స్టేషన్లు కూడా మీకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పో, నీకు కాచిగూడ రైల్వే స్టేషన్ పో, నాంపల్లి పో, అక్కడ ఉన్నటువంటి రైల్వే స్టేషన్లు ఇవాళ ఎయిర్పోర్ట్ లాగా ఇలా తీర్చిదిద్దే ఘనత ఇవాళ నరేంద్ర మోడీ గారు. అందుకనే ఇవాళ 10 ఏళ్ల కాలంలో రంగాలు అభివృద్ధి చెందిన కాబట్టి వాటికనే ఏదో బాయ్ బాయ్ చెప్పి కేసీఆర్ 5 ఏళ్ళు అధికారం ఇస్తేనే ఆగం చేసిండు, 10 ఏళ్ళకి ఇస్తే దిమ్మతిరిగిపోయి కథమైపోయింది. కానీ నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి అధికారం ఇచ్చినప్పుడు 273 సీట్లే కల్పించారు దేశం. కానీ రెండవసారి అధికారం ఇచ్చినప్పుడు ఓహో మోడీ చాలా గొప్పోడట, మోడీ పేదోళ్ళ బిడ్డట, మోడీ నాయకత్వంలో, మోడీ ఆధ్వర్యంలో దేశం బాగుపడుతుందట అని చెప్పి భావించి రెండవసారి మళ్ళీ ఆశీర్వదించమని చెప్పి కోరితే 303 సీట్లు ఇచ్చి గెలిపించింది. 303 సీట్లు ఇచ్చింది ఒక్క భారతీయ జనతా పార్టీ. ఇవాళ రేపు వారు అంటున్నారు, నన్ను ఈసారి దేశం 370 సీట్లు ఇచ్చి ఆశీర్వదించండి ప్రజలారా అని చెప్పి చెప్తున్నాడు ఇలా మోడీ గారు.
ఇవాళ భారతీయ జనతా పార్టీ అమ్మ మీరు మా దగ్గరికి ఎందుకు వచ్చిండ్రు? రెండింటి కోసం వచ్చారు. ఒకటేమో కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిపోయింది. హామీలు ఇచ్చిన మళ్ళీ ముఖం కనబడదు. ఇప్పుడు ఎన్ని హామీలు ఇచ్చిందో నిజమే, ఇది కలనా నిజమానికి ఇచ్చుకున్నారు మీరు. 2000 రూపాయల పెన్షన్ సరిగ్గా వస్తలేదు. వాస్తవం కేసీఆర్ అన్నప్పుడు 2000 రూపాయల పెన్షనే ఈ నెల పెన్షన్ మన నెల ఇచ్చింది. కానీ వీళ్ళేం చేసిండు? 4000 ఇస్తామని చెప్పిండు. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? నువ్వు ఎంత ఇట్లా డబ్బల ఓటై తెల్ల రిజల్ట్ వస్తుంది, నేను ముఖ్యమంత్రి అయితా, నీకు 4000 ఇస్తా అని చెప్పిండు. 3 నెలలు అవుతుంది ఇప్పుడు, కొద్ది రోజులు 3 నెలలు రాలే, 4000 రాలే. మేమెందుకున్నాం? ఇవాళ మా బూర నరసింహగౌడ్ గారు కానీ మేము కానీ రేపు మమ్మల్ని ఓటేయమని ఎందుకు అడుగుతున్నాం? మాకు ఓటేసి గెలిపిస్తే ముక్కు పిండి 4000 రూపాయలు పెన్షన్ చేసే జిమ్మేదారు మాది. మాకు ఓటేసి గెలిపిస్తే సకలాంగులకు వికలాంగులకు 6000 రూపాయలు పెన్షన్ ఇచ్చే జిమ్మేదారు మాది. మాకు ఓటేసి గెలిపిస్తే ఏ రైతాంగానికైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండో ఆ రుణమాఫీ డబ్బులు ఇవ్వకపోతే గల్లా పట్టి అడిగే జిమ్మేదారు మాదే. ఇవాళ నా ఆడబిడ్డలకు బస్సుతో పాటుగా సిలిండర్తో పాటుగా నెలకు ఆ తల్లి మీద భారం పడకుండా కుటుంబ భారాన్ని కొంత ఆదుకుంటా అని చెప్పి నెలకు 2500 రూపాయలు ఇస్తాను నమ్మింది మీరు ఓటేసినాం. నాకు తెలిసి మరి ఎప్పుడొస్తో తెలియదు. ఆ 2500 కోసం కూడా మేము కొట్లాడుతాం. ఇచ్చినోడు పారిపోతే, ఇచ్చినోడు ముఖం చాటేస్తే వాళ్ళ గల్లా పట్టి అడిగేటువంటి బాధ్యత మాది. కాబట్టి భారతీయ జనతా పార్టీ రెండు పనులు చేస్తుంది. ఒకటి, అనేక రకాల హామీలు ఇచ్చి ఓట్లు దండుకొని కుర్చీ మీద కూర్చొని సామాన్య ప్రజానికాన్ని మోసం చేసి ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే భారతీయ జనతా పార్టీ మీ పక్షాన ఉండి కొట్లాడే జిమ్మదారు ఒకటో జిమ్మదారు మాది. రెండో జిమ్మదారు మోడీ గారి కోటేసి కల్పించింది కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు లంచాలకు ఆస్కారం లేకుండా ఇవాళ మీ ఉపాధి హామీ పని ఉన్నది, ఎప్పటికి రూపాయలు లంచం ఇవ్వకుండా నీ అకౌంట్లలో ఉపాధి హామీ పని పైసలు ఇచ్చేటువంటి పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి. 15 లక్షల వరకు ఇవాళ రుణాలు.